భారతదేశంలో రాజ్యాంగం అమలు ప్రారంభమైన రోజు. భారతదేశం గణతంత్ర దేశంగా ప్రకటించుకున్న రోజు. గణతంత్ర దినోత్సవంగా జాతీయ పండుగ జరుపుకునే రోజు. భారతదేశ చరిత్రలో భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. బ్రిటిష్ వారి రాజ్యాంగ విధానాలు రద్దు కాబడిన రోజు. ప్రజాస్వామ్య విధానాలతో నూతన రాజ్యాంగం అమలు కాబడిన రోజు. ప్రజలే ప్రభుత్వంగా, ప్రభుత్వమే ప్రజలుగా, ప్రజాప్రభుత్వంగా మారిన రోజు. డాక్టర్ బాబూ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన రాజ్యాంగ పరిషత్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదా కమిటీ అన్నీ కలగలిపి అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా మన భారత రాజ్యాంగం చరిత్రలో నిలచిన రోజు. భారతీయుల ఆత్మస్థైర్యానికి ప్రతీకగా నిలచిన రోజు. అమరవీరుల త్యాగ నిరతిని వెలిగెత్తి కొనియాడుకునే రోజు. జాతి వైషమ్యాలను విడచి జనగణమన అంటూ గీతాలాపన చేయు రోజు.